శ్రీమాత్రే నమః. ఈరోజు అయితే తొలి ఏకాదశి సందర్భంగా పూజ అయితే ఇలా చేసుకున్నాం మేము. ఉదయం నాలుగు గంటలకు లేస్తే కానీ పూజ అయితే కంప్లీట్ కాలేదు, కానీ చాలా ప్రశాంతంగా చాలా బాగా అయింది. ఇంకా హారతి కూడా నిండుకోలేదు కాబట్టి అందరూ హారతి అయితే తీసుకోండి. ఇంకా ఈరోజు నైవేద్యంగా బెల్లం బెల్లం పానకం అయితే నైవేద్యం పెట్టిన. ఇదండి మా పూజ. ఇంకా మా తులసి కోట కూడా చూపిస్తా, పదండి. తులసి కోట యుద్ధు కానీ రండి. చూడండి మా ఇంటి తులసి కోట. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి. తులసమ్మ దగ్గర పొద్దున సాయంత్రం దీపం వెలిగించుకుంటే చాలా మంచిదండి. తప్పకుండా కుదిరిన వాళ్ళైతే వెలిగించుకోండి. శ్రీమాత్రే నమః. ఇంకా అమ్మవారి అలంకారం చూపిస్తారండి. చూడండి మా ఇంటి అమ్మ లలితమ్మ, అన్నీ ఈ అమ్మే, అన్నీ అమ్మవారి స్వరూపాలే కాబట్టి నేనైతే ఈరోజు అమ్మవారికి నాగమల్లె పూలతో అలంకరణ అయితే చేసుకున్నా. ఈరోజు పూజ మొత్తం నాగమల్లె పూలతోనే చేసుకున్నా. నాకైతే చాలా హ్యాపీ. నాగమల్లె పూలతో చేస్తే చాలా కలకలలాడిపోతుంది పూజ గదంతా. ఇంకా అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.